ఎవరిదైనా దోస్తుగాలదో చుట్టాలదో పెండ్లున్నదని ఎరకైతే ముహూర్తం ఎప్పుడు అని అడుగుడు మాని డీజే పెడుతున్నారా లేదా బరాత్కు అని అడుగుతున్నారు. పండుగలకు కూడా దేవుని పాటలతో కంటే డీజే పాటలు వేసుకునే ఎగురుతున్నారు. ఇక పుట్టినరోజుకే కాదు సావుకు కూడా ఇయ్యాల రేపట్ల డీజే పాటలు పెట్టి ఎగిరే బాపదగాలు ఉన్నారు. అగ్గో గసుంటి డీజే లవర్ల కోసమే గీ ముచ్చట. ఇన్నొద్దులు డీజే పెట్టుకొని ఎగిరినోళ్లకు పెద్ద శాఖ ఇయ్యబోతున్నారు పోలీసోళ్ళు.
రాత్రంతా ఈ మ్యూజిక్ అంతా నడుస్తూ ఉంది, మాకు నిద్రలు లేవు, పిల్లలు బాధపడుతున్నారు, ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోలేకపోతున్నారు, ఇది నియంత్రించండి అని చెప్పడము. పెద్ద పెద్ద సైజు డీజే ఎన్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది పెట్టి దాదాపు పదిహేను ఇరవై గంటల పాటు కూడా నృత్యాలు చేసుకుంటూ ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు చాలామంది. డీజే పెట్టి ఈ శబ్ద కాలుష్యం అనేది చాలా పెద్ద ఎత్తున వైలేషన్స్ జరుగుతున్నాయి. కానీ ఈసారి ఏదైతే శృతి మించి జరిగిందో అది అందరు కూడా చూశారు.
అగో ఇన్నరు కదా కమిషనర్ సివి ఆనంద్ సారు ఏం చెప్పిండో. డీజేలు పెట్టి మస్తుగా దుంకుడు ఎక్కువైంది, పండుగలకు కూడా పెద్ద పెద్ద డీజే బాక్సులతోటి ఎగురుతున్నారు, గా సౌండ్లకు పోరగాన్లు చదువుకోలేకపోతున్నారు, చెవులు వేలిపోతున్నాయి, గుండెలు అదురుతున్నాయని మస్తుగా ఫిర్యాదులు వచ్చినాయట. గందుకే పోలీసోళ్ళు కూడా గీ ముచ్చట మీద నజరేసిండ్రట. పండుగలకు కూడా డీజేలు పటాసులు వాడుడు తగ్గియాలే అని ఇవాళ అందరితోటి మీటింగ్ పెట్టిండ్రు పోలీసోళ్ళు.
గణేష్దే కాదు, మళ్ళీ రెండు రోజుల తర్వాత వచ్చిన మిలాద్ జులూస్లో కూడా ఆరుష్ ఆరో ఆశ్చర్యం కలిగించే విధంగా అక్కడ ఉన్న యువకులు డీజేలు పెట్టి నృత్యాలు చేయడము. సో దీనికి తగ్గట్టుగా మేము కూడా తక్షణమే స్పందించి ఈ మ్యాటర్ డిస్కషన్లో ఉన్నప్పుడే దీనిపైన ఏదన్నా చర్య మనం తీసుకోవాలి అనే ఒక నిర్ణయానికి వచ్చి ఈ మంచి మీటింగ్ ఏదైతే ఉందో మేము ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాం.
పబ్బుల కదా డీజేలు పెట్టుకొని ఎగిరినట్టే బయట ఎగురుడు ఇక బంద్ చేసే ఆలోచనలు చేస్తున్నారట పోలీసోళ్ళు. కాదు కూడదని మేం బరబ్బర్ పెట్టుకుంటామంటే అసొంటోళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారట. పండుగలు పండుగల్లాగా పెళ్లిళ్ళు పెళ్లిళ్ళలాగా చేసుకోవాలే గాని గిట్లా జనాలను ఇబ్బంది పెట్టే పనులు చెయ్యొద్దని చెప్తున్నారు పోలీసోళ్ళు. మరిగా చూడాలే గిన్నొద్దులు డీజే అలవాటు పడ్డ పోరగాండ్లు ఇప్పుడు డీజేలు వద్దంటే ఎట్లుంటారో ఏం చేస్తారో. అయినా సంబురం సంతోషాన్ని పెంచాలే గాని అడ్డగోలు సప్పుళ్ళు పెట్టి మందిని పరిశాన్ చెయ్యొద్దు అని అంటున్నారు గీ ముచ్చట చూస్తున్నోళ్ళు.